Welcome to Sumadhuram Kaburlu. ఈరోజు మనం ఇలాగా చీరలు వస్తాయి కదా, పట్టు చీరలు ఇలా వస్తాయి కదా, దీనికి ఇలా ముడులు వేయటం చూపిస్తాను నేను ఎలా వేయాలని. మనం ఏం బయట మరి వేరేటి వేయకుండా ఈ చీరలో వచ్చిన వాటితోనే వేయటం చూపిస్తాను నేను, చూడండి ఒకసారి. ఇదిగోండి ఇలా వస్తాయి కదా, వీటితోనే మనం వేయచ్చు అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలాగా పెద్దగా ఉంటుంది కదా, ఇలా చూడండి ఇంత ఉంటుంది. ఇవన్నీ కూడా పోగులు మనకి అవసరం అన్నమాట. ఇవి ఇవి జాగ్రత్తగా మనం ఏం చేయాలంటే వీటితో మనం ఇలాగా ఇలా తీసుకోవాలి. ఇలా చూపిస్తాను చూడండి, ఇది ఉందా, ఇలా నిలువు ఉన్న పోగు మనం కట్ చేయకుండా అలాగే పెట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలాగ తీసుకుంటూ వెళ్తే చూపిస్తాను చూడు జాగ్రత్తగా, ఇలా వస్తుందా, ఇలా వస్తున్నాయి కదా, ఇవి ఇవి ఉన్నాయి కదా, ఈ నిలువుగా ఉన్న పోగు ఇది కట్ చేసేసుకొని మనం ఇలాగా ఇలా కట్ చేసేసుకొని ఇంత ఇంతంత సైజు వచ్చేంత వరకు ఇలా కట్ చేసేసి ఇలాగా ఇదిగోండి మనకి ఫోర్ ఇంచెస్ అంత మందం, ఒక నాలుగు అంగుళాలంతా తీసేసుకున్న తర్వాత ఇది కట్ చేసేసుకొని పక్కకు పెట్టేసేసుకోవాలి. చూడండి కట్ చేస్తాను నేను, ఇలా పట్టేసి ఇలాగా నాలుగు అంగుళాలంత అయింది కదా, ఫోర్ అంగుళాసు కత్తెరతో ఇలాగా కట్ చేసేసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా ఇలా ఇలాగా ఇది కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇది మనకు అవసరం అవుతుంది, మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలాగా మనము ఇందాక చేసుకున్నవన్నీ కూడా ఇలా చూపిస్తాను. ఇలాగ అన్నీ కూడా మనం ఫోర్ ఫోర్ ఇంచెస్తో ఇలా అన్నీ తీసేసుకొని కట్ చేసుకొని పెట్టేసుకోవాలన్నమాట రెడీగా, ఇందాక తీసినట్టు. ఇలాగ మనం కట్టు చెంగు వైపు కూడా ముడులు వేసుకోవచ్చు. మనకి ఇది ఇష్టం లేకపోతే ఏమంటే పీకో కూడా చేసుకోవచ్చు అనమాట మనం. నేనేమో ముడులే వేస్తాను బాగుంటుందని. ఇప్పుడు ఇదేమో సింగిల్ ముడి అనమాట. ఇలా కొంచెం కొంచెం ఇలా చూసారా, ఇలా ఒక పది అలా కనిపిస్తుందా, ఒక పది తీసేసుకొని ఒక్కటే నాట అనమాట.
ఇలాగ ఉందా, ఒకటే నాటు ఇలా కనిపిస్తుంది చూసారా. ఇలా ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇలాగా అన్నీ వేసుకోవాలన్నమాట మనం. ఇలా ఇప్పుడు ఇది ఉందా, కొంచెం ఎంత తీసేసి ఇలా రౌండ్ కనిపించిందా, అర్థమైంది అనుకుంటాను. అలాగా అన్నీ కూడా ఈక్వల్గా వచ్చేలాగా ఇదిగో ఇలా వచ్చే చూసారా, ఇలా వస్తాయి. అన్నీ వేసాక చూపిస్తాను. ఇదిగోండి, ఇది కట్టు చెంగు వైపు ఇలా ముడులన్నీ సింగిల్ not అనమాట. ఇది సింగిల్ not, ఇది కట్టు చెంగు వైపు. ఇది అక్కర్లేకపోతే పీకో కూడా చేయించుకోవచ్చు. ఇక్కడ ఒక గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, ఈ ఇది ఏదైతే తీసుకుంటామో మనము అది ఈక్వల్గా ఉండేలాగా తీసుకోవాలి. నాట్స్ అన్నీ కూడా కొంచెం దగ్గరికి నీట్గా ఉండేలాగా తీసుకోవాలి. ఇలా చూడండి, ఇది ఎలా ఉందో చూసారా, దగ్గర చూపిస్తాను చూడండి. ఇలా ఇలా నీట్గా వస్తాయన్నమాట. ఇలాగా ఇది ఈ కట్టు చెంగు వైపు ఇది అన్నీ ఈక్వల్గా వస్తాయి. ఇలా తీసుకోవాల్సింది మనం. ఇది కట్టు చెంగు వైపు అయిపోయింది కదా, ఇప్పుడు అటువైపు చూపిస్తాను చూడు. ఇటు సైడు ఇది పళ్ళు సైడు, ఇది పళ్ళు సైడు. ఇది పెద్దగా ఉంది చూసారా, ఇది కనీసం ఫోర్ ఇంచెస్ ఉంది, ఫోర్ ఇంచెస్ అంత ఉంది. అయితే కొంచెం కొంచెం తీసుకోవాలి దీనికి. ఫస్ట్ నాటేసుకునేటప్పుడు ఇలా కొంచెం కొంచెం చూడండి, నేను ఎంత తీసుకున్నాను, చాలా తక్కువ తీసుకున్నాను. ఇలా దగ్గరికి వేసుకోవాలన్నమాట చూడండి, గ్యాప్ లేకుండా. ఇదిగో చాలా తక్కువ దగ్గరికి. ఇంకొకటి వేస్తాను చూడండి. చూడండి చాలా తక్కువ తీసుకుంటాను నేను, ఎక్కువ తీసుకోకూడదు. ఎక్కువ తీసుకుంటే ఏమంటే అది నీట్గా రాదు. అందుకు ఇలాగ ఏమంటే కౌంట్ లాగా ఒక టెన్ టెన్ తీసుకొని నాటి దగ్గరికి వేసుకోవాలన్నమాట.
ఇది అర్థమైందా మీకు? ఇదిగోండి, ఇది ఇలాగా చాలా దగ్గరికి. ఇంకొకటి చూపిస్తాను చూడండి, అర్థమవుతుంది. ఎంత తక్కువ చూడండి, ఎంత తక్కువ తీసుకున్నాను చూడండి. కరెక్ట్గా లెక్క పెడితే ఒక టెన్ ఉంటాయి ఇవి, అంతే. ఇలాగా ఫస్ట్ వరుస అంతా కూడా ఇంత దగ్గరికి, ఇదిగోండి, ఇది చూసారా ఇంత గ్యాప్, ఎంత గ్యాప్ ఉంది, చాలా దగ్గరికి, ఇంత దగ్గరికి చిన్న చిన్నగా వేసుకోవాలి. ఇదిగోండి ఇంత చిన్నగా ఇలా చూసండి, ఇలా గమనించండి, ఇలాగ దగ్గరికి ఇలా కట్టాలన్నమాట మనం. ఫస్ట్ రౌండ్ ఇది వస్తుంది ఇలాగా, అది వచ్చేసి అంత దగ్గరికి కట్టాలి. ఇదిగోండి అన్నీ మనం ఇలా దగ్గరికి వేసుకున్నాం కదా ముడులన్నీ. ఇదిగో చూడండి, కొంచెం కూడా గ్యాప్ లేకుండా వేసాము. ఇది ఫస్ట్ రౌండ్ అయిపోయింది అనమాట. ఇంక ఇలాగా ఫస్ట్ ఇలాగా అయిపోయింది అంతా ఒక వరుస. మళ్ళీ ఇప్పుడు సెకండ్ లైన్ స్టార్ట్ అవుతుంది చూడండి. ఇదిగోండి ఇలాగ వేసేసుకున్నాం కదా అన్నీ మనం ఒకసారి. ఇప్పుడు ఏం చేయాలంటే పదే పది పోగులు వేసి వేసుకోవాలండి. ఇంత సన్నగా చూడండి ఇలాగ ఉండాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి ఇది ఉందా, ఒకటి ఉంది కదా, ఇదిగోండి ఇంకొకటి ఉందా, దీంట్లో నుంచి ఒక హాఫ్ హాఫ్ కరెక్ట్గా, ఓకేనా. దీంట్లో నుంచి ఒక హాఫ్, దాన్ని ఆనుకొని సెకండ్ వన్ ఉంటుంది కదా, దాంట్లోంచి పది పోగుల్లోంచి హాఫ్ హాఫ్ అనమాట, ఒక హాఫ్ ఇలాగ తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇది మళ్ళీ సేమ్ not ఇలాగే ఇందాక వేసుకున్నట్టే వేసుకోవాలి. చూడండి మళ్ళీ ఇంకొకసారి ఇంకొకటి చూపిస్తాను, క్లియర్గా అర్థమవుతుంది. ఇదిగోండి ఇది ఇది హాఫ్ ఉంది కదా, దీంట్లోంచి దాన్ని పక్కనే ఉన్న దాంట్లో నుంచి దీన్ని హాఫ్ డివైడ్ చేసుకోవాలి.
ఓకేనా? ఇదిగో ఉందా? ఇప్పుడు ఈ రెండు ముడులు ఇలా దగ్గరికి పెట్టి ఇలా దగ్గరికి పెట్టి ఇప్పుడు ఇక్కడ ఒక నాటు వేసుకోవాలి. ఈ నాట్స్ అన్నీ కూడా ఈక్వల్ హైట్లోనే ఉండాలి, అంటే ఒకటే లైన్, ఒకే లైన్ లాగా ఉండాలన్నమాట. అది అది ఇంపార్టెంట్. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది ఉందా చూడు, ఈ రెండు ఇలా పక్క పక్కకు మంచి సేమ్ లెంత్లో వచ్చాయి కదా. ఇంకొకటి చూపిస్తాను చూడండి, అర్థమవుతుంది. ఇదిగోండి, ఈ హాఫ్ ఉందా దీంట్లోది, దీంట్లోది ఒక హాఫ్ ఉంది కదా, ఇంకొక హాఫ్ ఈ పక్క దాంట్లో నుంచి. అంటే ఈ మెథడ్ ఏంటంటే మన దగ్గర దారాలు అవి ఏమి ఉండవు కదా, నీడిల్స్ కానీ దా దారాలతో కానీ ఏమీ పని లేదనమాట. మనమే ఉన్న దాంట్లో చీరలో వచ్చిన దాంట్లో నుంచే మనం హాయిగా డిజైన్ లాగా వేసుకోవచ్చు. అది ఈ మెథడ్. అందుకు నేను చూపిస్తున్నా, ఎందుకంటే నాకు బాగా అనిపిస్తుంది, నచ్చుతుంది. మీకు కూడా చూపిస్తే మీరు కూడా నేర్చుకుంటారు కదా అన్నట్టు చూపిస్తున్నా. ఇదిగోండి, మీకు ఇక్కడ అర్థమవుతుంది అనుకుంటాను. ఇదిగోండి ఇక్కడ చూపిస్తాను, ఇక్కడ చూడండి, ఇలా నాట్స్ అన్నీ ఈక్వల్ రావాలి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. అంతా అయ్యాక మళ్ళీ చూపిస్తాను నేను. ఇలాగా సెకండ్ రౌండ్ కూడా వేసుకోవాలి నాట్స్ ఇలాగా. ఇక్కడ ఇదిగో సేమ్ లెంత్లో సేమ్ కనిపిస్తున్నాయి అంత అలా.
ఇలాగ అన్నీ వేసుకున్న తర్వాత ఇది మన ఇష్టం. ఇప్పుడు రెండు వరుసలు వేసాను కదా నేను నాట్స్. అలాగా మనకి ఇంకా లెంత్ ఉందనుకోండి ఇంకొక వరుస వేసుకోవచ్చు, అప్పుడు ఇంకా అందంగా కనిపిస్తుంది. ఆ క్లాత్కి వచ్చింది అనవసరం కట్ చేసి పడేసుకోకుండా మనం అలా పెట్టుకుంటే చక్కగా డిజైనర్ లాగా వస్తుంది. అదే బయట ఇచ్చామనుకోండి బోల్డ్ అంత డబ్బులు తీసేసుకుంటారు, మళ్ళీ నీట్గా ఏం వెయ్యరు. అలాగా మనం పూసలు పెట్టి అలా కూడా నేను లాస్ట్లో నా దగ్గర ఉన్నది చూపిస్తాను నేను, అప్పుడు చూద్దురు. కానీ అది ఎంత అందంగా ఉంటుందంటే వేసుకున్నప్పుడు ప్రతి ఒక్కరు అడుగుతారనమాట, ఎలా ఎవరి ఎవరితో వేయించుకున్నావు అని చెప్పి. ఇలా చూడండి, ఇప్పుడు నాకేమో ఇది టూ లైన్స్ వచ్చాయి. ఇంకా ఇంకా ఉంటే లెంత్ ఉంటే ఇంకా ఒక లైన్ కూడా వస్తుంది, త్రీ లైన్స్ వస్తాయి అనమాట, త్రీ ఫోర్ అలా మన ఇష్టం ఎంతన్నా వస్తాయి. అది ఇది నాట్స్ ఎక్కడ మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూస్తూ ఉండండి, అప్పుడు అర్థమవుతుంది బాగా.
ఇలాగా మొత్తం మనం ముడులు వేసేసుకుంటాం కదా, ఇది మన ఇష్టం. ఇప్పుడు నేను ఒకటి రెండు మూడు వేసా. ఇది ఇంకా లెంత్ ఎక్కువ ఉంటే ఇది ఇంకొక వరుస కూడా మనం ఇలాగే వేసుకోవచ్చు వేసుకోవచ్చు. ఇదే చూడండి, ఇలాగా వేసుకోవచ్చు. ఇది ఇప్పుడు ఏమిటంటే ఇంకా ఫైనల్ అన్నమాట. ఇది నాకు ఇది ఇంకా లేదు కనుక ఉంటే ఇంకొకటి వేసుకోవచ్చు, ఇంకొక వరుస. లేదు కనుక ఇంక ఇక్కడికి స్టాప్ చేస్తున్నా నేను. ఇప్పుడు ఏం చేయాలంటే మనకి ఇవి ఉన్నాయి కదా ఇలాగా, ఇవి టూ టూ కలిపి ఒక్కొక్కటి కింద ఇలాగా కౌంట్ చేసేసుకోవాలి. అంటే ఈ టూ టూ ఉన్న దగ్గర ఒక నాట్ వస్తుంది ఇట్లాగా కుచ్చులాగా, ఇది ఇలాగ వస్తుంది అన్నమాట. ఇలాగా ఉంది కదా. దీనికి ఇందాక మనం తీసి పెట్టుకున్నాం కదా, ఇవి ఇవి ఉన్నాయి కదా, ఇందాక తీసి పెట్టుకున్నాం మనం చీరలోటివి, చూపిస్తాను చూడండి. మనం ఇందాక తీసి పెట్టేసుకున్నాం కదా, ఇవి జాగ్రత్తగా అలాగా నాలుగు నాలుగు అంగుళాలు పెట్టేసేసుకొని, ఇవి నాకు రెండు రెండు కౌంట్ చేస్తే, ఇవి two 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 కింద డివైడ్ చేసుకొని కౌంట్ చేస్తే మొత్తం ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ వచ్చాయి అన్నమాట. అంటే ఇవి మనం ఫిఫ్టీ ఫైవ్ కింద డివైడ్ చేసుకోవాలి. ఇలా కుప్పలు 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 అలా పెట్టుకుంటే రెడీగా ఈజీ అయిపోతుంది అనమాట. అంటే మనకి ఇంత ఇంత, ఎందుకంటే ఆల్రెడీ దీనికి కొంచెం ఉంది కదా, ఇది కొంచెం పెడితే ఏమంటే కొంచెం బాగా వస్తుంది, అందుకనుక ఇవి అవసరం మనకు. చూడండి ఇప్పుడు చూపిస్తా. మనకి ఎన్ని కావాలో అన్నీ ఇలాగా సెగ్రిగేట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇవి ఇవి మనకి ఎన్ని కుచ్చులు కావాలో అన్ని చీర కౌంట్ చేసేసుకొని రెండు రెండు కలిపి ఇలా చేసి పెట్టుకోవాలి. అంటే అన్నీ మనము అలా వరుసగా చేసేసుకుంటూ వెళ్ళిపోయాం కదా, ఇప్పుడేమో ఇలా చేసుకోవాలన్నమాట అన్నీ నీట్గా ఒకవైపుకు ఇలా అన్నీ కట్టేసుకున్నాం కదా మనం, ఎన్ని వరుసలు కావస్తే అన్ని వరుసలు. ఇప్పుడు ఏం చేయాలంటే మనము అది పెట్టేసి కట్టుకోవటానికి ముందు ఇలా రెండు రెండు కలిపి ఒక్కొక్కటి కింద అనుకున్నాం కదా ఇందాక. ఇలా ఇప్పుడు ఇది ఉందా, ఇలా రెండు ఉన్నాయి, ఈ రెండు కలిపి ఒక డిస్టెన్స్లో ముడేసుకోవాలి. అంటే ఇప్పుడు మనం ఇందాక ఎలా ఎంత డిస్టెన్స్ అయితే వేసుకున్నామో అంత డిస్టెన్స్లో చూడండి, ఇది అర్థమైందా? ఇలా ఒక ముడి వేసాం కదా, ఇంకొకటి మనకు ఈక్వల్గా ఉండాలి ఎప్పుడైనా సరే, అది ఇంపార్టెంట్. అప్పుడే నీట్గా వస్తుంది అన్నమాట.
ఇది ఈ కాలం ఏదైతే ఉందో, ఈ గడి ఉంది కదా, ఇది ఇది ఉంది కదా, ఇది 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 ఈక్వల్ ఉండాలన్నమాట. ఇక్కడ ఎంత ఉందో, కింద ఎంత ఉందో, ఈ కింద ఈ కింద ఎంత ఉందో, ఈ పైన కూడా మనం ఇలా నాటు వేసుకున్నప్పుడు కూడా సేమ్ అంత గడే ఉండాలన్నమాట. ఇలా చూడండి, అలా కనిపిస్తుందా? ఇట్లా ఇట్లా వేసుకోవాలి అన్నీ మనం, అన్నీ కూడా ఇలా వేసి పెట్టుకోవాలి అన్నీ ఇలాగే.
మనకు ఎంత సైజు కావాలో అంత సైజు ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఎన్ని అవసరమవుతాయో అన్ని ఇలా కౌంట్ చేసేసుకొని మనం ఇప్పుడు ఇది ఉంది కదా, ఇవి ఇలాగా నాట్స్ వేసిన తర్వాత ఎన్ని అయితే కావాలో మనకు ఒకటి రెండు ఇలాగా అన్నీ చేసి పెట్టుకున్నా అనమాట. ఇలా వేసేసి నాట్స్ వేసేసి పెట్టేసుకున్నా. అలా వేసుకున్న తర్వాత ఇలా వచ్చాయి ఇలా.
ఇప్పుడు మనం సూదికి దారం తీసేసుకొని ఇలాగా రెండు పొరలు చాలు, ఎక్కువ ఏం అవసరం లేదు. మనకి ఏ కలర్ శారీ అయితే ఆ కలర్ దారము. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇలా మనం నాట్స్ వేసుకున్నాం కదా ఇందాక, ఇదిగోండి ఇలా వేసుకున్నాం కదా, ఇది ఉంది కదా ఇలా. ఇప్పుడు మనం ఇలా సైజుల ప్రకారం చేసుకున్నాం కదా, ఇది చేసుకున్నాం కదా మనం. ఇప్పుడు దీన్ని దీని సందు ఉంది కదా, సందులో నుంచి ఇలాగా, అర్థమైందా? ఇదిగోండి ఇలాగా అంతే. ఎక్స్ట్రా ఉన్నవి మళ్ళీ మనం కట్ చేసుకోవచ్చు అన్నీ ఒకేసారి, అంతా అయిపోయిన తర్వాత, వర్క్ అయిపోయిన తర్వాత. ఇప్పుడు ఇలా పట్టేసుకొని మనం ఇందాక మనం ఇక్కడ నాటు వేసుకున్నాం కదా, ఇది ఇది నాటు ఉంది కదా ఇక్కడ, ఇది స్టాప్ అయింది చూసారు, ఇలాగా ఇలాగ స్టాప్ అయింది కదా. ఇప్పుడు ఈ సూదితో కుట్టుకోవాలి. ఎలాగంటే చూడండి, ఇది ఉందా ఒకసారి. ఇంక ఇప్పుడు ఇలాగ ఒక ఫోర్ ఫైవ్ మన ఇష్టం, ఇంకా మనం ఎంత స్ట్రాంగ్ కావాలనుకుంటే అట్లా రౌండ్స్ అంతే. అలా చుట్టేసి ఒకసారి నాటు వేసాక ఫైనల్గా ఏం చేయాలంటే మళ్ళీ ఇలాగ సూదితోనే చివరికి ఇలాగ అంటే నాటు ఊడిపోకుండా అంతే. ఇది ఇప్పుడు ఇది అర్థమైందా? ఇదిగో ఇలాగ ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దారం ఉంది కదా మంది, ఇది కట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా ఫైనల్గా ఈక్వల్గా ఉండేలాగా మళ్ళీ కట్ చేసుకుంటాం ఒకసారి. ఇలాగా వచ్చిందా? ఇలా ఉంటుంది ఫైనల్గా. కనిపించిందా? ఇలా అన్నీ వేశాక చూపిస్తాను నేను మళ్ళీ. చాలా బాగుంటుంది. శారీకి వచ్చిన దాంట్లోంచి మనం ఏమి కొత్తగా తీసుకొచ్చింది ఏమీ లేదు, దాంట్లో ఉన్నదే అంతే. దాంతోనే ఇలా చక్కగా చేసుకోవచ్చు అనమాట మనం. కొంచెం ఓపిక మనకు అంతే. అలా ఓపిక తెచ్చేసుకుంటే మనం శుభ్రంగా చాలా అందంగా చేసుకోవచ్చు కుచ్చిళ్ళు ఇలాగా. ఇంకొకటి చూపిస్తాను. ఇదిగోండి, ఇది నాటు కదా, మనం వేసిన నాటు ఇలాగ వేసాం కదా. అన్నీ ఇలా ఈక్వల్ కట్ చేసి పెట్టేసుకున్నాం కదా మనం. ఇవి సింపుల్ ఇలా ఉందా, మధ్యలో కన్నం ఉంది కదా రెండింటి మధ్యలో ఇలాగా అంతే, ఈక్వల్గా పెట్టుకోవటమే. ఇలా ఎక్కువ తక్కువ లేకుండా ఈక్వల్గా పెట్టేసుకోవటమే. అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు దీన్ని సూది తీసుకొని కుట్టాలి. ఇలా మధ్యలో మధ్యలో ఉంది కదా ఇలాగ. ఇందాక మనం నాటేసాం కదా, ఆ నాట్లో కుట్టేస్తే ఆగుతుందన్నమాట. ఆగిన తర్వాత ఏం చేయాలి మనం, రౌండ్గా తిప్పాలి. అలా మనకి ఎన్ని రౌండ్లు కామొస్తే అన్ని రౌండ్లు, ఒక ఏడెనిమిది రౌండ్లు తిప్పితే సరిపోతుంది. తర్వాత గట్టిగా పట్టేసి ఇలాగా మనం పువ్వులు అల్లుతాం కదా అలాగా. ఇప్పుడు ఫైనల్గా ఏం చేయాలి, మళ్ళీ ఒక్కసారి పోకుండా ముడి వేయాలి. ఇప్పుడు సూది ఇలా పెట్టి ఇలా టూ టైమ్స్, ఇంకింతే. ఇది అయిపోయిందా, కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఎక్కువ తక్కువలు ఉండేటి మనం తర్వాత ఫైనల్గా అంతా అయిపోయాక సైజ్ చూసేసి ఏవైతే ముందుకు వెనక అలా తక్కువ తక్కువ ఉంటాయో అలాగా వేసుకోవచ్చు అన్నమాట. ఇవి ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత చాలా బాగుంటుంది. ఇప్పుడు టూ టూ చూపించాను కదా, ఇది ఇలా వస్తాయి మంచిగా ఇలాగా. మనం ఎక్స్ట్రా ఏమీ వాడలేదు, మనం ఇక్కడ దీంట్లో ఉన్నవే అన్నీ దీంట్లోటివే వాడాం మనం. అలా చక్కగా అలా అందంగా చూసారు ఎంత అందంగా ఉంటుందో. అంతా అయిపోయాక మళ్ళీ చూతురు.
ఇదిగోండి మనం ఫైనల్గా ఇలా వచ్చింది చూసారా. మనం ఏ ఏమీ ఉపయోగించలేదంటే ఏ ఎటువంటి అల్లటం కానీ ఏమీ లేదు. చీరలో వచ్చిన వాటితోనే మనం ఎక్స్ట్రా ఏమీ లేకుండా అలా జాగ్రత్తగా చేసుకొని అవన్నీ పోగులన్నీ పక్కకు పెట్టేసేసుకొని ఇలా చేసుకోవటం అనమాట. ఇలా కుచ్చుల్లాగా చూసారా ఇలా వస్తుంది. వేసుకున్నప్పుడు చాలా అందంగా ఉంటుంది అనమాట ఇది. ఇలా కాకుండా మనం బీడ్స్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అది కూడా ఇంతకుముందు చేసుకుంది ఉంది, చూపిస్తాను. ఇదిగోండి ఈ బీడ్స్ చూసారా ఎడ్జ్లో ఇలాగా. ఇవి శారీ నాకు ఇది కాంట్రాస్ట్ కాబట్టి కాంట్రాస్ట్ కలర్ ఉంది కదా, అందుకు నేను ఇలా బ్లూ కలరు ఎల్లో కలర్ ఇలా కూడా వేసుకోవచ్చు మనం. కాంట్రాస్ట్ కలర్లు అయితే సెల్ఫే కాకుండా ఇలా వేసుకోవచ్చు. ఇది చూడండి ఇలాగా. ఇది ఇంకొక శారీకేమో ఇలాగా, ఇది పింక్ గ్రీను దానికి చూసారా. అందరూ కూడా ఇలా చక్కగా చేసుకోండి, ఎందుకంటే మనం ఏం బయట ఇవ్వాల్సిన అవసరం లేదు. మనమే చక్కగా టైం స్పెండ్ చేసుకొని టైం పాస్ అవుతుంది హాయిగా వేసుకున్నప్పుడు అదొక సాటిస్ఫాక్షన్ కదా. Thank you for watching.